దీపావళి అయిపోయిన తర్వాత మామూలుగా ENT ఓపీలో రెండు రోజులు మూడు రోజులు కంప్లీట్ బిజీగా ఉంటుంది. అందరికీ చెవుల్లో కన్నాలు పడి వస్తారు. ఎందుకంటే పక్కనే బాంబు కాల్చారండి, ఒక రెండు రోజులు కంప్లీట్గా చెవి వినపడదు. ఆడు వాడు కంగారు కంగారుగా పరిగెట్టుకు వస్తాడు. తర్వాత నెమ్మదిగా వాడు చెప్పి బాబు ఏం కాదు, నీకు మూడు నాలుగు రోజులు తగ్గిపోద్ది, అంతా బాగానే అయిపోద్ది అని పంపించేస్తాం. ఇవి చాలా తక్కువ అండి. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉంటాయండి. ఇప్పుడు మాకు విజయవాడలో రాయనపాడు ఉంది, ఇది వ్యాగన్ బ్రేకింగ్ ఫ్యాక్టరీ. ఒకప్పుడు మేమైతే ఆ వ్యాగన్ బ్రేకింగ్ ఫ్యాక్టరీలో మేము సౌండ్ లెవెల్స్ మెజర్ చేస్తాం. ఒకసారి పెద్ద పెద్ద బదలు కొడతారు అని వ్యాగన్స్ అన్ని వన్ లే one hundred and ten decibel నుంచి వన్ ట్వంటీ డెసిబల్స్ నాయిస్ ఉంది. అక్కడ ఉన్న వర్కర్స్ అందరికీ సేఫ్టీ కోసం గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయి. వర్క్మెన్స్ కాంపెన్సేషన్ యాక్ట్ ఉంది. వర్క్మెన్స్ కాంపెన్సేషన్ యాక్ట్ ప్రకారం వాళ్ళందరికీ కూడా హియరింగ్కి ప్రొటెక్టర్స్ ఇవ్వాలి. ఈ ప్రొటెక్టర్స్ ఇస్తారు, వీళ్ళు వాడరు. వీళ్ళందరికీ ప్రతి ఏడాదికి హియరింగ్ టెస్ట్ చేయాలి. మామూలు ఏ డాక్టర్ టెస్ట్ కాదు, అది ఒక ఆడియోగ్రామ్ అని ఒక టెస్ట్ చేస్తాం. డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ ఇచ్చి ఒక టెస్ట్ చేస్తాం. అది బేస్ లైన్గా పెట్టుకుని ఎవ్రీ ఇయర్ ప్రతి ఏడాది కూడా ఆ టెస్ట్ రిపీట్ చేస్తూనే ఉండాలి.